నమస్తే, welcome to A V news. Rangareddy జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని సంపత్ నగర్ ఉట్పల్లిలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కూల్చివేసిన హైడ్రా అధికారులు. సంపత్ నగర్లో ప్రభుత్వ భూమి ఆక్రమించి కబ్జా చేసిన కట్టడాలను, ఉట్పల్లిలో రోడ్డు ఆక్రమించి అడ్డంగా గేటు ఏర్పాటు చేయడంతో రెండింటిని కూల్చివేసిన హైడ్రా అధికారులు. ఉదయం నుంచి కొనసాగిన కూల్చివేతలు ప్రభుత్వ భూములు, నాలాలు, చెరువులు, పార్కు స్థలాలు ఆక్రమిస్తే చర్యలు చేపడతామని హైడ్రా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
వెనకది చెప్పు.
మీరు ఏదైతే ఇది ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి చర్యలకు పాల్పడుతుందో నెక్స్ట్ పబ్లిక్లో ఆల్రెడీ వ్యతిరేకత ఉన్నది. వ్యతిరేకతను చూసి మేము కూడా నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చినాక మేము చూపిస్తాము అనేది ఏందనేది ఇవన్నీ మాన మానుకోవాలని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
Hydraa disaster Hyderabad survey number one thirty four by twenty.
ఇది కాదుగా, సెవెన్ ట్వంటీ ఫైవ్ ఇది.
మరి మళ్ళీ మాట్లాడు.
ఆయన చెప్తుండు కదా.
ఇగో హైకోర్టులో వేసినాం. ఇది ఇది హైకోర్టుది. ఇది ఇది వాళ్ళకు హైడ్రా వాళ్ళకు రిప్లై.
జరుగు, ఇవతల జరగండి, ఇంకా జరుగు.
పట్టభూమి వెనకటి సంది మా అయ్యలు మా తాతలు సంపాదించిన భూమి ఇది. ఈ సదరనోళ్ళు అంతా ఇంతకుముందే పెద్ద కుంభకోణం అయ్యింది. ఇప్పుడు వాళ్ళు ఉన్నది అరవై మూడు ఎకరాల ఒక గుంట, వాళ్ళు ఉన్నది డెబ్బై ఎకరాలలో ఉన్నారు. ఇవి కుల్లా జాగాలు ఉన్నాయి, అన్నీ పార్కులు అన్నీ రాసి పెట్టిర్రు. మేము వచ్చి మా మేము తీసుకుంటే ఇవాళ హైడ్రాకు చెప్పి అంత దొంగతనంగా చేసి ఈ జైపాల్ రెడ్డి గారు చేస్తున్నాడు అంతా. మేము కోర్టుకు పోయినాం, హైకోర్టులో ఏదన్నా ఉంటే హైకోర్టులో చూసుకోవాలి కదా, హైకోర్టుకు రావాలి. అటువంటి వాడు మా మీద వచ్చి ఆడికి పోయి హైడ్రా చెప్పి మున్సిపల్ ఆఫీస్ పోయి మున్సిపల్ వాళ్ళకి కూడా ఇచ్చినాము, హైడ్రా వాళ్ళకి ఇచ్చినాము రిప్లై. ఇది ఒకటి ఏది శాస్త్రీపురం ఊడెంగడ్డ శాస్త్రీపురం అది అడ్రస్ ఉంది. ఆ అడ్రస్ నూట ముప్పై నాలుగు సర్వే నంబర్ బై ఇరవై, అది మాదేమో ఏడు వందల ఇరవై ఐదు బై రెండు మాది. వచ్చి ఈడ ఊలగొడుతున్నారు చెప్పకుండా చేయకుండా. ఐదు గంటలకు వచ్చి మమ్మల్ని పండుకున్నని బయటికి గుంజేసి సామాన్ అంతా బయటేసి అంతా చేసినారు. ఇదంతా వీళ్ళంతా ప్లౌడ్ చేసి మమ్మల్ని దళితులను మమ్మల్ని చాలా అది చేస్తున్నారు. రేవంత్ రెడ్డి వచ్చిన సంధి మామూలు గరీబులను దళితులను సర్వనాశనం పట్టించిండు వాడు. మేము వేసినాము ఓట్లు, ఇందుకోసం వేసినామా మేము? అంతా మమ్మలను నాశనం సర్వనాశనం పట్టించి గరీబుల దళితులను అంతా కూలగొట్టి చేసి ఇట్లా చేస్తున్నాడు. మమ్మల్ని న్యాయం తెలపాలని మేము చేస్తున్నాము, న్యాయం కావాలి మాకు. అందరూ ఆడపిల్లల కాడికించి తిడుతున్నారు, ఎక్కడ చూడు అదే ఉన్నది, ప్రభగండం లేచిపోయింది. ఇప్పుడు మాది వచ్చినాక మేము కాంగ్రెస్కి వేసినాం, మేము వేసినందుకు ఈ పాపమా.